సో అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మవరం పట్టణంలో ఈ కాలేజ్ సర్కిల్ కానీ, కళాజ్యోతి సర్కిల్ కానీ, లేదా హాస్పిటల్ ఏరియా, హనుమాన్ సర్కిల్, ఇక్కడ రోడ్డు పైన విపరీతంగా ఎంక్రోచ్మెంట్స్ పెరిగిపోవడం వల్ల ముఖ్యంగా ట్రాఫిక్కి ఇబ్బంది ఏర్పడుతుంది. రెండో సైడు టౌన్ యొక్క బ్యూటీ అనేది పోతా ఉంది. సో ఇష్టానుసారం టౌన్ అంతా కొంచెం గలీజ్గా, అందవిహీనంగా కనపడేటువంటి పరిస్థితి ఉంది. రెండో వైపు ముఖ్యంగా పాదచారులు కానీ, టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ వీళ్ళందరూ చాలా ఇబ్బంది ఎదుర్కొంటున్నారు.
మా బాబు ఎవరు నువ్వు?
ట్రాఫిక్ జాము, ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని, వీటితో పాటు ఈ కాలేజ్ దగ్గర మొత్తం మనకు బాలికల కాలేజ్, ఆ బాలికల కాలేజీకి పోవాలి, లోపలికి పోవడానికి కూడా దారి లేకుండా ఆక్యుపై చేసేసి ఈ అమ్మాయిలు యొక్క స్కూల్లోకి వెళ్ళేటువంటి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఉంది. రెండో సైడ్ హాస్పిటల్లోకి అంబులెన్స్ వెళ్ళాలంటే కూడా ఆ ఫ్రీగా వెళ్ళలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఆ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారు కూడా అంబులెన్స్ పోవాలంటే కూడా ఇబ్బందిగా ఉందని చెప్పి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని అటు ట్రాఫిక్ సమస్యలు, రెండో వైపు ఈ టౌన్కి ఒక మంచి వాతావరణము, స్వచ్ఛ సర్వేక్షణ, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ధర్మవరం, ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని రోడ్డు పైన విపరీతంగా రోడ్డు మీదకి వచ్చినటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఇవన్నీ తీసేటువంటి కార్యక్రమం చేపట్టాం. వాళ్ళు గలీజ్గా పెట్టుకొని దాంట్లో దోమలు, దాంట్లోనే మొత్తం ఈ పురుగులు పట్టినటువంటి పరిస్థితి ఇప్పుడు చూస్తున్నాం. ఇక్కడ చూస్తే కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ పెట్టేస్తున్నారు. దాని లోపల ఏమున్నాయో తెలియదు, ఎలకలు ఉన్నాయి, దోమలు ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఒక మంచి వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో తీస్తున్నాం. అంతే తప్ప వీళ్ళ బ్రతుకుతెరువు ఏదో తీయాలనో లేదా వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశం కాదు. ఇది పట్టణ సుందరీకరణకు, స్వచ్ఛ భారత్ కోసం, అలాగే ట్రాఫిక్ దృష్టిలో పెట్టుకొని ఈ యాక్టివిటీ చేస్తున్నాం కాబట్టి ప్రజలు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.